Praise lord. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు బైబిల్ గ్రంథం నుంచి 196వ పాఠం నేర్చుకుందాము. ఈ 196వ పాఠం పేరు పేతురు యేసయ్య ఎవరో తెలియదని అన్నాడు. మరి ఈ పాఠంలోని విషయాలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త 26వ అధ్యాయము, మార్కు సువార్త 14వ అధ్యాయము, లూకా సువార్త 22వ అధ్యాయము, యోహాను సువార్త 18వ అధ్యాయాల్లో మనం చదువుకోవచ్చు. మీ యొక్క బైబిల్ని తెరిచి బైబిల్ చదువుతూ ఈ పాఠాన్ని వినండి. యేసు తెలియదని పేతురు అన్నాడు. ఈ విషయం గురించి మనం ఈ పాఠంలో ఇప్పుడు చూద్దాం. గెత్సెమనే తోటలో యేసును బంధించగానే అపోస్తులు భయంతో ఆయన్ని విడిచి పారిపోయారు. అయితే పేతురు, ఇంకో శిష్యుడు అంటే అపోస్తులుడైన యోహాను, వాళ్ళిద్దరూ మాత్రం పారిపోతూ మధ్యలో ఆగారు. యేసును అన్నా ఇంటికి తీసుకెళ్ళినప్పుడు వాళ్ళిద్దరూ అక్కడికి చేరుకుని ఉంటారు. తరువాత అన్న యేసును ప్రధాన యాజకుడైన కైపా దగ్గరికి పంపిస్తున్నప్పుడు వాళ్ళు కాస్త దూరంలో దూరంలో ఉండి వెంబడించారు. ఒకవైపు ప్రాణాలు పోతాయేమో అనే భయం, మరోవైపు తమ ప్రభువును ఏం చేస్తారో అనే ఆందోళన, ఆ రెండిటి మధ్య వాళ్ళు నలిగిపోయి ఉంటారు. యోహాను ప్రధాన యాజకుడైన కయాపాకు తెలుసు కాబట్టి ఆ ఇంటి ప్రాంగణంలోనికి వెళ్ళగలిగాడు. కానీ పేతురు ద్వారం దగ్గరే ఆగిపోయాడు. యోహాను అక్కడ కాపలా కాస్తున్న ఒక పనమ్మాయితో మాట్లాడినప్పుడు ఆమె పేతురును లోపలికి రానిచ్చింది. ఆ రాత్రి చలిగా ఉండడంతో ప్రాంగణంలో ఉన్నవాళ్ళు చలిమంట కాచుకుంటూ ఉన్నారు. పేతురు వాళ్లతో కూర్చుని చలి కాచుకుంటూ యేసుకు ఏమి జరుగుతుందో గమనిస్తూ ఉన్నాడు. అయితే పేతురును లోపలికి రానిచ్చిన పనమ్మాయి ఆ మంట వెలుగులో అతని ముఖాన్ని పరిశీలనగా చూసి, నువ్వు ఈయన శిష్యుల్లో ఒకడివి కాదు కదా అంది. అక్కడున్న మిగతా వాళ్ళు కూడా పేతురును గుర్తుపట్టి అతను యేసుతో పాటు ఉండేవాళ్లలో ఒకడని అన్నారు. అప్పుడు పేతురుకు చాలా భయం వేసింది. తనను ఎవరూ గుర్తుపట్టకూడదని వాళ్ళ నుండి దూరంగా ద్వారం వైపుకు అడుగులు వేయడం మొదలుపెట్టాడు. తాను యేసుతో పాటు ఉండేవాళ్లలో ఒకణ్ణి కాదని చెప్తూ ఇలా అన్నాడు, ఆయన ఎవరో నాకు తెలీదు, నువ్వేం మాట్లాడుతున్నావో కూడా నాకు అర్థం కావట్లేదు. అంతేకాదు, తన మాటలు నిజమని ఒట్టు పెట్టుకుంటూ ఒకవేళ అవి నిజం కాకపోతే తనకు కీడు జరగాలని శపించుకోవడం మొదలుపెట్టాడు.
ఈలోపు యేసు మీద విచారణ కొనసాగుతూ ఉంది. అది బహుశా కయప ఇంటి ప్రాంగణం పైన ఒక గదిలో జరుగుతూ ఉండవచ్చు. మహాసభ తెచ్చిన సాక్షులు వస్తూ పోతూ ఉండడాన్ని పేతురు, కింద వేచియున్న మరి ఇతరులు గమనిస్తున్నారు. పేతురు మాట్లాడే గలిలయ యాసను బట్టి అతను అబద్ధం చెప్తున్నాడని తెలిసిపోతుంది. పైగా పేతురు ఎవరి చెవి నరికాడో ఆ వ్యక్తి బంధువు, అంటే మల్కు బంధువు కూడా అక్కడ ఉన్నాడు. అతను పేతురుతో, నువ్వు ఆయనతో పాటు తోటలో ఉండడం నేను చూడలేదా అన్నాడు. పేతురు మళ్ళీ మూడోసారి కాదన్నాడు. యేసు ముందే చెప్పినట్లు వెంటనే కోడి కూసింది. ఆ సమయంలో యేసు బహుశా పైనున్న వసారాలో నుండి కింద ప్రాంగణంలోకి చూస్తున్నాడు. ఆయన పేతురు కళ్ళల్లోకి సూటిగా చూశాడు. ఆ చూపులు పేతురు గుండెల్లోకి బాణాల్లా దూసుకుపోయాయి. కొన్ని గంటల క్రితం యేసు మేడగదిలో చెప్పిన మాట అతనికి గుర్తొచ్చింది. తాను చేసిన తప్పు తెలుసుకున్నప్పుడు పేతురుకు ఎలా అనిపించి ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అతను బయటికి వెళ్ళి కుమిలి కుమిలి ఏడ్చాడు. ఇది ఎలా జరిగింది? నమ్మకంగా స్థిరంగా ఉంటానని బలంగా చెప్పిన పేతురు తన ప్రభువు గురించి అలా ఎలా అనగలిగాడు? మహాసభ సభ్యులు వాస్తవాల్ని తారుమారు చేసి యేసును ఒక నీచమైన నేరస్తునిలా చిత్రీకరిస్తున్నారు. ఆ సమయంలో పేతురు నిర్దోషి అయిన యేసుకు అండగా ఉండాల్సింది పోయి శాశ్వత జీవాన్నిచ్చే మాటలు గల దేవుని కుమారునికే వెన్ను చూపాడు. ఎంత విశ్వాసం, భక్తి ఉన్నవాళ్ళైనా సరే రాబోయే కష్టాలకు లేదా ప్రలోభాలకు సరిగ్గా సిద్ధపడకపోతే తడబడే అవకాశం ఉందని పేతురు అనుభవం చూపిస్తుంది. అతని అనుభవం దేవుని సేవకులందరికీ ఒక హెచ్చరికగా ఉండాలి. విన్నారు కదండి, ఇంతటితో ఈ పాఠం పూర్తయింది. ఈ పాఠం విన్న బిడ్డల్ని దేవుడు తన జ్ఞానంతో నింపి బలపరచునుగాక. ఆమెన్. God bless you.